Hello everyone, welcome to Devi food court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామదుంప కోడిగుడ్డు పులుసు. ఈ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ చామదుంప కోడిగుడ్డు పులుసు వేసుకుని తింటే అద్దిరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఇప్పుడు ఈ చింతపండుని ఒకసారి వాష్ చేసుకుని చింతపండు మునిగేలా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు చింతపండుని నానపెట్టేసుకోవాలి. ఈ విధంగా చింతపండు నానపెట్టుకున్నాక ఇప్పుడు చింతపండులోంచి చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. గిన్నెలోకి చింతపండు రసం తీసేసుకోవాలి. ఈ చింతపండులోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ చింతపండు రసం తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పావు కిలో చామదుంపలు ఒక నాలుగు గుడ్లను వేసుకుని ఉడికించుకోవాలి. చామదుంపలపై ఉండే పొట్టును తీసేసుకోండి. చామదుంపలు పెద్దగా ఉంటే ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉడికించుకున్న చామదుంపలు ఎగ్స్ని కూడా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. పులుసుల్లో మెంతులు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఉడికించుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. చామదుంపల్ని వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇక్కడ కన్సిస్టెన్సీకి తగ్గట్టు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చింతపండు ఎక్కువగా పులుపు లేకపోతే, ఒకవేళ మీకు చింతపండు కొంచెం పులుపు అనిపిస్తే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మనకి పులుసు కన్సిస్టెన్సీ కూడా రావాలి కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పులుసు అనేది కొద్దిగా తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పులుసు అనేది కొద్దిగా తిక్కుగా వచ్చేంత వరకు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. పులుసుల్లో బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. నేను ఎగ్స్ని అయితే ఫ్రై చేయకుండా వేసుకుంటున్నాను. మీకు ఫ్రై చేసి వేసుకోవాలంటే మనం ముందు స్టార్టింగ్ ఆనియన్ ఫ్రై చేసుకునే ముందే ఆయిల్లో కొద్దిగా పసుపుని వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు లైట్గా ఘాట్లు పెట్టుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని లాస్ట్లో పులుసులోకి యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు పులుసులో మరిగించుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు చామదుంప పులుసు రెడీ. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.